శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ మహోత్సవాలు ఆదివారం తిరుమలలో ఘనంగా ముగిశాయి. ఆదివారం సాయంత్రం శ్రీవారి ఆలయం నుండి స్వామివారు గరుడ వాహనంపై దేవేర్లు పల్లకిపై ఊరేగింపుగా బయలుదేరి నారాయణగిరి ఉద్యానవనంలోని పద్మావతి పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేశారు. ముందు రెండు రోజుల్లాగానే ఎదుర్కోలు, పూలబంతులాట, నూతన వస్త్ర సమర్పణ తదితర కళ్యాణ వేడుకలు ఘనంగా ముగిసిన తర్వాత కొలువు జరిగింది. వెంటనే యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం, అధర్వణ వేదాలను పారాయణం చేశారు. కళాకారులు మంగళకరంగా సంగీత మేళ తాళ వాయిద్యాలను ప్రదర్శించారు. ఇందులో భైరవి, నళినీకాంతి, శంకరాభరణం, హిందుస్థానీ, కరహరప్రియ, నీలాంబరి రాగాలను సుమధురంగా పలికించారు. తర్వాత బెంగళూరుకు చెందిన శ్రీ రఘురామకృష్ణ బృందం వెంకటాచల నిలయం, తందనాన ఆహి వంటి అన్నమాచార్య సంకీర్తనలు, దాస పదాలైన భాగ్యతాలక్ష్మి, బారవమ్మ, దాసన మాడికోయన్న స్వామి వంటి కీర్తనలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. అనంతరం స్వామివారు దేవేరులతో కలిసి ఊరేగుతూ ఆలయ ప్రవేశం చేశారు. దీంతో మూడు రోజులు పద్మావతి పరిణయోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో టీటీడీఓ ఏవి ధర్మారెడ్డి, శ్రీవారి ఆలయ డిప్యూటీ ఓ లోకనాథం, ఇతర అధికారులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.